Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహ బాధ్యత బీమాను ఇటీవల ఎవరు ప్రవేశపెట్టారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇది ఎగ్జామ్లో మ్యాక్సిమం రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఆన్సర్ ఆప్షన్ సి టాటా AIG అనమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. ఆ ఇన్సూరెన్స్లో కవర్ అయ్యేవి లాంచింగ్, ఉపగ్రహ ప్రయోగం చేయబోయే కంపెనీ కూడా ఇది వర్తిస్తుంది. ఎలాగంటే తుఫాను వల్ల ఉపగ్రహం ఫెయిల్ అయినా, ఎటువంటి ఇతర సమస్యలు వచ్చి ఉపగ్రహం ఫెయిల్ అయినా సరే వాటినిటిలో ఇవి కవర్ అవుతాయి అన్నమాట. అయితే ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరి పరిధిలో ఉంటాయి అంటే మన ఇండియాలో IRDAI అంటే Insurance Regulating Development Authority of India. దీని యొక్క ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారతీయ ఉపగ్రహం ఇటీవల తీవ్రమైన సోలార్ తుఫాను గురించి సమాచారాన్ని అందించింది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్ ఇది. ఓకే, అయితే ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఏ మరియు బి, అంటే చంద్రయాన్ 2 మరియు ఆదిత్య L1. Important point చూడండి. ఈ సౌర తుఫాన్ ఇప్పటి వరకు వచ్చిన సౌర తుఫానులో చాలా శక్తివంతమైనదని తెలియజేశారు. ఓకే, అయితే ఈ సౌర తుఫాన్ పేరు AR13664, AR1366. అయితే ఈ సౌర తుఫాన్ ఎక్కడ ఏర్పడిందయ్యా అంటే సన్ స్పాట్లో ఇది ఏర్పడింది. ఆదిత్య L1 మరియు చంద్రయాన్ 2 ఈ రెండు ఈ సౌర తుఫాన్ను తెలియపరిచాయి. అయితే ఆదిత్య L1 PSLV 57 ద్వారా 2023లో ఇస్రో షార్లో ప్రయోగించడం జరిగింది. అయితే ఇది దిగిన ప్లేసును తిరంగాగా గుర్తించారు. చంద్రయాన్ 2 విఫలమైంది, కానీ దీని కెమెరా ప్రజెంట్ పనిచేస్తుంది. అయితే దీని యొక్క ల్యాండర్ అయిన విక్రమ్ మరియు రోవర్ అయిన ప్రజ్ఞాన్ను చంద్రయాన్ 3లో ఉపయోగించడం జరిగింది. Next question, India Middle East Europe economic కారిడార్పై భారత్ ఇటీవల ఎవరితో మొదటి రౌండ్ టేబుల్ జరిపింది? ఆన్సర్ ఆప్షన్ ఏ యుఏఈతో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. 2023 G20లో జరిగిన ఒప్పందం ప్రకారం India Middle East Europe economic corridor మీటింగ్లో ఇది జరుగుతుందన్నమాట. అయితే కారిడార్లో ఉన్న మొత్తం దేశాలు చూసుకుంటే India, UAE, Saudi Arab, France మరియు ఇటలీ. అయితే ఈ కారిడార్లో రైలు మార్గం, జల మార్గం మరియు రోడ్డు మార్గాలు దీనిని నిర్మించడం జరుగుతుంది. అయితే యుఏఈ రాజధాని అబుదాబి, కరెన్సీ దిర్హామ్. అయితే యుఏఈ ప్లస్ ఇండియాల మధ్య జరిగే వ్యాయామం పేరు జయద్ తల్వార్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎక్కడ సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి ఈ సంవత్సరం రెండవ పురుషుల డబుల్స్ టైటిల్ను గెలుచుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి థైలాండ్ ఓపెన్లో.
అయితే ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, 2024లో సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టిలు మొదటి టైటిల్ వచ్చేసి ఫ్రెంచ్ టైటిల్ అనమాట. మొదటి టైటిల్ ఫ్రెంచ్ టైటిల్. సెకండ్ వచ్చేసి థైలాండ్ ఓపెన్. ఓకే, ఇది బ్యాంకాక్లో జరుగుతుంది. థైలాండ్ ఓపెన్లో చైనాపై వీరు గెలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలోని మౌంట్ ఇబు అగ్నిపర్వతం పేలుడుకు గురైంది? Answer option C Indonesia. Important point చూడండి, ఇండోనేషియా రాజధాని జాకర్తా, కరెన్సీ ఇండోనేషియన్ రూపాయ. అయితే మన ఇండియన్ ఒక రూపీ is equal వాళ్ళ 192 రూపాయలకి సమానం. ఓకే, ప్రపంచంలో అత్యధికంగా ద్వీపాలు గల దేశం ఇండోనేషియా. అయితే ఏసియన్ ప్రధాన కార్యాలయమైన జాకర్తా ఈ ఇండోనేషియాలో ఉంది. అయితే ఏషియన్ స్థాపన వచ్చేసి 1967లో జరిగింది. అయితే ఏషియన్ గురించి ఫుల్ ఫామ్ తెలుసుకుంటే Association of South East Asian Nations. Next question, ఇటీవల నెదర్లాండ్స్లో geospatial world forum leadership award ఏ సంస్థ అందుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇన్స్పేస్ అనే సంస్థ. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, Geospatial world forum leadership award అనేది ఎక్కడ ఇస్తారయ్యా అంటే నెదర్లాండ్స్లో ఇది ఇస్తారు. ఈ అవార్డుని ఇన్స్పేస్ అనే సంస్థ ఈ అవార్డు గెలుచుకుంది. ఇన్స్పేస్ స్థాపన 2020. ఇండియాలో స్పేస్ను ప్రమోట్ చేయడానికి ఈ ఇన్స్పేస్ అనేది ఏర్పాటు చేశారు. అయితే ఇన్స్పేస్ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే Indian National Space Promotion Authority Centre అన్నమాట. దీని యొక్క ప్రధాన కార్యాలయం అహ్మదాబాద్లో ఉంది. Next question, International Finance Corporation మహిళల మైక్రో ఫైనాన్స్ కోసం 500 మిలియన్ల రుణాన్ని ఏ బ్యాంకు ఇచ్చింది? Answer option B HDFC. Important point చూడండి HDFC గురించి. దీని స్థాపన 1994 జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. CEO మరియు చైర్మన్గా అతాను చక్రవర్తి ఉన్నారు. సో you friends ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మీకు ఫ్రీ కానీ మాకు చాలా హెల్ప్ మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.